శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి అరవై రెండవ వార్షిక మహోత్సవములు జనవరి పదమూడు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి పదమూడు పదమూడు వరకు దాదాపుగా నా ముప్పై రెండు పాటు కార్యక్రమం కొనసాగుతాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ వార్షిక మహోత్సవాలకి పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూల నుంచి కూడా ప్రతిరోజు వేలాది మంది భక్తులు వచ్చి మేము ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అలాగే లైటింగ్ కావచ్చు, అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతో శోభాయమానంగా అమ్మవారి పందిరి చాందిని డెకరేషన్ కావచ్చు, లైటింగ్ కాబట్టి కావచ్చు ఏర్పాటు జరిగింది. అదేవిధంగా సాంప్రదాయబద్ధమైన కార్యక్రమాలు తెలుగు జాతి ఉట్టుబ ఉట్టుపడే విధంగా, అలాగే అదే అలాగే మన సమితి సంస్కారాలు సాంస్కృతిక కార్యక్రమాలు రాబోయే తరాలకి ఆదర్శంగా ఉండే విధంగా చాలా ప సా సాంప్రదాయ కార్యక్రమం కూడా ఇది ఈ వేదిక మీద ప్రతిరోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ రోజుని సుమారుగా లక్ష మంది భక్తులకి ఒకే రోజు ఫిబ్రవరి పదమూడవ తారీఖు శుక్రవారం నాడు మా కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి మేము ఏర్పాటు చేసిన కార్యక్రమం తిలకించి అలాగే అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి కృపకై ప్రాప్తి కావాల్సిందిగా కోరుచున్నాం.
కంచుస్తంభం సత్యనారాయణ గారు, కొప్పుల సత్యనారాయణ గారు, కోయి రాంబాబు గారు, కాగిత వెంకటరమణ గారు, మానే పేరయ్య గారు, అడ్డాల రంగారావు గారు, రామాయణం గోవిందరావు గారు, కొప్పుల సత్యనారాయణ సత్యబాబు గారు, కొప్పుల రంగారావు గారు, రామాయణం సత్యనారాయణ గారు, నారాయణశెట్టి సూర్యనారాయణ అబ్బుల్ గారు, రామాయణం శ్రీనివాసరావు ఆర్ఎస్ గారు, బొల్లం భాస్కర్రావు గారు, ఆకుల సోమేశ్వరరావు గారు, కొప్పుల రాంబాబు గారు, అప్పన రామకృష్ణ గారు, ఆకుల శ్రీనివాసరావు గారు, మానే తేజ సురేష్ గారు, రామాయణం చిన్నారి, కంజుస్తంభం శ్రీనివాసరావు గారు, కొల్లి శ్రీనివాసరావు గారు, కొల్లి మురళీ గారు, కారుపర్తి కృష్ణ గారు, తోట సత్యనారాయణ గారు, గాజుల శ్రీకాంత్ గారు, తుటారపు వేణుగోపాలరావు గారు, మానే చంద్రశేఖర్ మణికంఠ గారు, సుంకర ఈశ్వర చంటి గారు, రామాయణం పద్మాజీ గారు, బాదరాల ప్రసాద్ గారు, అధికారి వెంకన్న గారు, కాగిత దుర్గా గణేష్ గారు, కొప్పర్తి మణికంఠ గారు. ఇదంతా కూడా మా యొక్క కార్యవర్గం అండి. అంటే వీళ్ళందరూ కూడా రేపు జరగబోయే ఈ వార్షిక మహోత్సవాలకు వీళ్ళు నాయకులండి వీళ్ళందరూ కూడా. మరి అటువంటి ఈ కార్యక్రమం కోసం మరి మీకు ఈ అరవై రెండవ వార్షిక మహోత్సవాల్లో ఏ ఏ కార్యక్రమాలు మేము చేయతలపెట్టామో అవన్నీ కూడా మరి మా కొప్పుల సత్యబాబు గారు, సత్యనారాయణ గారు చెప్తారండి. బావా.